నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్, అట్లాగే రిటైర్డ్ ఐపీఎస్గా ఉన్నటువంటి ఏబి వెంకటేశ్వరరావు, ఈయన గురించి కొత్తగా చెప్పక్కర్లేదు. పెద్ద ఎత్తున చాలా స్థాయిలో వివాదాస్పదమయ్యారు. గతంలో chandrababu naidu అప్పట్లో 2014 ప్రభుత్వంలో పనిచేసిన దాంట్లో కీలక భూమిక పోషించారు. అనేక విమర్శలు ఎదుర్కొన్నారు. వైసీపీ హయాంలో అనేకమైనటువంటి కొంత ఇబ్బందులు ఎదుర్కొన్నారు. పెద్ద ఎత్తున కష్టాలు కూడా వైసీపీ ప్రభుత్వం ఆనాడు ఆయనకి పెట్టినటువంటి పరిస్థితి. అయితే ఇవాళ ఆ ఏబి వెంకటేశ్వరరావు ప్రస్తుతం అలక మీద ఉన్నారా అనేది చర్చ జరుగుతుంది. అంటే కూటమి ప్రభుత్వం తనకి ఇచ్చినటువంటి నామినేటెడ్ పోస్ట్తో కొంత ఆయన సంతృప్తిగా లేరు, అసంతృప్తిగా ఉన్నట్టుగా స్పష్టంగా చెప్పొచ్చు. అంటే వాస్తవానికి ఆయన ఫీలింగ్ ఏంటంటే, నా రేంజ్ ఏంటి, నా ర్యాంక్ ఏంటి, నేను పడ్డ కష్టం ఏంటి, వీళ్ళు నాకు ఇచ్చినటువంటి పోస్ట్ ఏంటి అన్న విధంగా ఉంది అనేది ఇవాళ రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఏబీవీ విషయంలో ఏం జరుగుతుంది, అసలు ఆయన ఏం కోరుకుంటున్నారు ఏబి వెంకటేశ్వరరావు అనేది విస్తృత చర్చకు దారితీస్తుంది. ఎందుకంటే 2014 tdp హయాంలో పోలీస్ డిపార్ట్మెంట్లో పూర్తిగా ఆయన ఆ స్థాయిలో ఆయన పెత్తనం చలాయించినటువంటి ఐపీఎస్ ఆఫీసర్, పోలీస్ ఆఫీసర్ కంటే కూడా tdp సానుభూతి పరుడుగానే ఎక్కువ పాపులర్ అయ్యారు అనేది విస్తృత ప్రచారం, జగమెరిగినటువంటి సత్యం కూడా. అందుకు తగ్గట్టుగా 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చాక ఏబీవీకి చుక్కలు చూపించారన్నది కూడా ఇవాళ రాజకీయ వర్గాల్లో కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ ఉన్నటువంటి టాక్. మరి ఇప్పుడు పోలీస్ పరికరాల కొనుగోలు కేసులో సస్పెండ్ అయ్యారు, కోర్టులు కేసులతో నానా రచ్చ జరిగింది. అయితే ఇక 2024లో తిరిగి tdp అధికారం వచ్చిన తర్వాత ఊపిరి పీల్చుకున్నారు ఆయన. ఇక డీజీ ర్యాంకులో ఈ మధ్య ఆయన రిటైర్ అయిన తర్వాత పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా నామినేటెడ్ పోస్ట్ ఇచ్చింది కూటమి ప్రభుత్వం. కానీ మామూలుగా అయితే ఇలాంటి పదవుల కోసం ఎవరైనా ఎప్పుడైనా అందింది అనగానే వాస్తవానికి అట్లాంటి పదవుల కోసం ఎదురు చూస్తూ ఉంటారు రాజకీయ నాయకులందరూ కూడా. ప్రకటన వచ్చి రాగానే జీవో కంటే ముందే వాళ్ళే ఇవాళ కుర్చీలో వెళ్ళి వాళ్ళపై పవర్ టేకప్ చేస్తారు. కానీ ఏబీ విషయంలో మాత్రం ఆ విధంగా జరగడం లేదు. మ్యాటర్ తేడాగా ఉన్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ ఆర్డర్లు ఇచ్చి వారాలు గడుస్తున్నా ఆయన మాత్రం ఇంతవరకు అటువైపు తిరిగి తొంగి చూడనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎందుకు ఇలా ఆయన ఆరాలు తీస్తున్న వారికి ఆసక్తికరమైనటువంటి విషయాలు కూడా వెలుగు చూస్తుంది. నేనేంటి, నా పరపతి ఏంటి, ఆ 5 ఏళ్ళు నేను పడ్డ కష్టం ఏంటి, వీళ్ళు ఇచ్చినటువంటి పోస్ట్ ఏంటి సార్, అసలు నా స్థాయి కానే కాదు, దానికి బదులు కామ్గా ఉండటమే బెటర్ అంటూ ఆయన ఇవాళ సీరియస్ అవుతున్నటువంటి ఉంది పరిస్థితి అనేది కూడా కొంత సమాచారం అందుతుంది. సో ఇప్పుడు వైసీపీ హయాంలో 5 ఏళ్ళు కొంత అవమానాలు పడ్డాను, జీతం కూడా లేకుండా పనిచేశాను, అలాంటి నాకు పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ పదవేనా అంటే అది నా స్థాయి కాదు, నా స్థాయికి తగ్గదు అది అంటూ కూడా కొంత వేరే పోస్ట్ ఇవ్వండి అంతే తప్ప అక్కడ ఛార్జ్ తీసుకునే ప్రసక్తే లేదని భీష్మించి కూర్చున్నారట ఏబి వెంకటేశ్వరరావు. ఇదే విషయాన్ని తన సన్నిహితులకి కొంత పదే పదే చెప్తున్నారట. ఆయన అటు tdp ఇటు పోలీస్ వర్గాల్లో ఇప్పుడిప్పుడే హాట్ టాపిక్ అవుతుంది ఈ అంశం. హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్కు ఎలాంటి పవర్స్ ఉండవని, ఐజీ, డీజీ, జిల్లాల ఎస్పీలతో అసలు యాక్టివిటీస్ అంటే కొంత యాక్సెస్ కూడా ఉండదని, ఎవరు కూడా తన మాట వినరని ఆయన డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. అటు tdpలో ఓ వర్గం సైతం ఏబీవీకి సపోర్ట్గా మాట్లాడుతున్నట్లుగా చెప్పుకుంటున్నారు. ఇక తెలుగుదేశం ముద్రతో 5 ఏళ్ళు కష్టపడ్డ ఆఫీసర్కి ఇప్పుడు అధికారంలోకి వచ్చాక అంత పవర్ లైన్ పోస్ట్ ఇస్తారా, అది అసలు సరైన పనేనా అనేది మరికొంతమంది చర్చించుకున్నటువంటి అంశం. కొందరు tdp అభిమానులు ఆ దిశగా చర్చలు చేసుకుంటున్నారు. ఇంకొందరు అయితే ఓ అడుగు ముందుకే సోషల్ మీడియాలో తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ సీఎం చంద్రబాబును ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయట. అంటే పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ పదవిని ఎట్టి పరిస్థితులు తీసుకునే ప్రసక్తి లేదని చెప్తున్న ఏబి వెంకటేశ్వరరావు తన ప్రాధాన్యతలను కూడా ప్రభుత్వం కొంత ముందు పెడుతున్నట్టుగా సమాచారం. సో ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం అక్రమాలపై ఒక విచారణ కమిటీ వేసి దానికి తనను చైర్మన్ చేయాలనేది ఆయన మనసులో మాటగా తెలుస్తుంది. లేదంటే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్లో ఓఎస్డీ పోస్టుకు ఒకటి క్రియేట్ చేసి దాన్ని స్పెషల్ పవర్స్ తోటి ఆయనకి ఇవ్వాలని కూడా కొంత డిమాండ్స్ తెర మీద తీసుకొస్తున్నారట. సో ఇప్పుడు గత ప్రభుత్వ అక్రమాలపై విజిలెన్స్ ఎంక్వైరీ వేస్తే తాను స్వయంగా పర్యవేక్షిస్తానని, దాని ద్వారా డిపార్ట్మెంట్లో అందరితో మాట్లాడే అవకాశం ఉంటుందని, విచారణ కొంత ఫాలోఅప్ చేసుకునే అవకాశం ఉంటుందని ఏబీవీ కొంత సన్నిహితులు చెప్తున్నట్లు సమాచారం. అటు tdpలోని వర్గం కూడా ఆయన్ని సపోర్ట్ చేస్తున్నటువంటి క్రమంలో సీఎం ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది మాత్రం ఆసక్తికరంగా మారింది. ఒకవేళ ప్రభుత్వానికి కనుక అలాంటి వాటన్నింటి మీ కుదరదు అని ఇచ్చిన పోస్ట్ అంటే జాయిన్ కావాల్సిందని గట్టిగా అంటే ఇక ఏబి వెంకటేశ్వరరావు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్నది కూడా ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ డిబేట్ పాయింట్గా కనిపిస్తుంది. దీంతో భవిష్యత్ పరిణామాలు ఎలా ఉంటాయనేది మాత్రం ఆసక్తిగా గమనిస్తున్నాయి ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాలు. మొత్తం మీద ఏబి వెంకటేశ్వరరావు ఇప్పుడు ఆ పోస్టులో జాయిన్ అవుతారా, జాయిన్ అవ్వరా, ఏం జరగబోతుంది? మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.